హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to middle class Vijji vlogs. ఇది వచ్చేసి ఆదివారం ఉదయం తీసిన వీడియో అండి. లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీకేమనిపించిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈరోజు అయితే ఇంకా సండే స్పెషల్ ఏంటంటే మటన్ దోసకాయ కర్రీ అండి. ఇంకా మటన్ తెచ్చుకొని చాలా రోజులు అవుతుందన్నమాట. అందుకని చెప్పి ఈరోజు మా వారు మటన్ అయితే తెచ్చారు. అలాగే దోసకాయలు కూడా తెచ్చారండి. ఇంకా మటన్ దోసకాయ వండుదామని చెప్పేసి అయితే చేస్తున్నాను. ఇంకా అరటికాయ టమాటా గ్రేవీ కర్రీ లాగా చేస్తున్నాను. అలాగే ఇంకా చింతపండు చారండి. ఇంకా అదనమాట ఈరోజు మా ఇంట్లో స్పెషల్. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంక ఇప్పుడైతే మటన్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దాక పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని వేడెక్కిన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని ఉల్లిపాయలను అయితే వేయించుకోవాలి. వేగిన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ అయితే వేసేసుకోవాలండి. వేసేసుకొని ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసి చక్కగా మూత పెట్టేసి మగ్గించుకోవాలి. మనకి మటన్లో నుంచి వాటర్ అనేది ఊరుతుంది కాబట్టి ఆ వాటర్ ఎగిరేంత వరకు కూడా మనము ఉడికించుకోవాలండి. ఇంకా ఈ లోపు అయితే నేను దోసకాయని ఇంకా చెక్కు తీసేసి కట్ చేసి పెట్టేసుకుంటాను. ఈరోజు మార్నింగ్ టిఫిన్ అయితే ఇంకా బియ్యపు రవ్వను పెసర రవ్వ కలిపి ఉప్మా రవ్వ అనమాట. దాంతో ఉప్మా అయితే చేసుకున్నామండి ఈరోజు. ఇంకా రోజు దోశలు ఇడ్లీలు అయినా కూడా తినాలంటే బోర్ కొట్టేస్తుందండి. అందుకని ఇంకా అప్పుడప్పుడు ఉప్మాలు అనమాట, ఉప్మా చేస్తూ ఉంటాను. అంటే గోధుమ రవ్వ ఉప్మా కానీ, ఇట్లా పెసర రవ్వ ఉప్మా కానీ, ఇంకా సూజీ రవ్వతో కానీ ఇలా వారంలో ఒకరోజు ఉప్మా అయితే చేస్తూ ఉంటాను. దోసకాయలో గింజలు అయితే నేను లైట్గా తీసేస్తానండి. అంటే గుజ్జు మొత్తం అంతా తీయకుండా గింజలు మాత్రమే తీస్తారనమాట. అంటే తినేటప్పుడు మనకి అస్తమానం పంటి కింద తగులుతూ ఉంటాయి కదా, అంత మా వాళ్ళైతే అంత ఇష్టపడరు అనమాట. అయినా దోసకాయ గింజలు అనేది తీసేయడం మంచిదే, కాకపోతే మొత్తం తీసేయకూడదు అనమాట, రుచి అయితే ఉండదు. ఇంకా తీసేసిన తర్వాత ఇక కట్ చేసి పెట్టేసుకుంటున్నాను రెడీగా. మా పాప అయితే ఇంకా టిఫిన్ చేసిన తర్వాత 8:30కి ట్యూషన్కి వెళ్ళిపోయిందండి. సండే వచ్చేసి ఇంకా మార్నింగ్ 8:30కి ట్యూషన్లో ఎగ్జామ్ ఉంటుంది అనమాట, మ్యాథ్స్ ఎగ్జాము. అందుకని ఇక తను మరి డ్యాన్స్ క్లాస్కి కూడా వెళ్ళట్లేదండి ఈ మధ్యన. ఇంకా ట్యూషన్కి అయితే వెళ్ళిపోతుంది.
ఇంకా ఈ విధంగా ఉడుకుతూ ఉండాలన్నమాట. ఇంకా మట్టి దాకలో కర్రీ ఏది చేసినా కూడా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు అరటికాయను టమాటా కర్రీ ఎందుకు చేస్తున్నాను అంటే ఈరోజు మా వారికి మధ్యాహ్నం డ్యూటీ అండి, ఆదివారం. అందుకని మా వారు ఏంటంటే నైట్ ఇంకా ఎన్వి అయితే తినరు, ఒక పూటే తింటారండి. ఇంటి దగ్గర ఉన్నా కూడా ఒక పూటే కానీ రెండో పూట అయితే మరి అసలు ఎన్వి అనేది అస్సలు తినరండి. అందుకని చెప్పేసి ఇంకా క్యారేజ్ బాక్స్లో పెట్టడానికి ఇంకా అరటికాయ కూర అయితే వండుతున్నాను. ఒక్క అరటికాయ తీసుకున్నాను అనమాట. తీసుకొని ఒక్క టమాటా వేసి చిన్న ఉల్లిపాయ ఒకటి వేసేసి చక్కగా గ్రేవీ కర్రీ లాగా అయితే చేద్దామని చేస్తున్నాను. ఇంకా మటన్లో వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు కొద్దిగా పసుపు, ఇంకా కారం, తగినంత సాల్ట్ వేసుకోవాలండి. అంటే నేను గడ్డ ఉప్పు వేస్తున్నాను. నేను ఎక్కువగా గడ్డ ఉప్పునే వాడుతుంటాను. వేపుడు కర్రీల్లో అయితే మాత్రమే ఇంకా సాల్ట్ అయితే వాడతాను. ఇంక ఇప్పుడు అల్లం వెల్లుల్లి ధనియాలు ఇంకా చెక్క లవంగం అన్నీ కూడా కలిపేసి పేస్ట్ అయితే తయారు చేసుకుంటానండి. మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకున్నదైతే టేస్ట్ అయితే బాగుంటుంది. మనకి వీలుంటే మనకి అప్పటికప్పుడు దంచుకొని వేసుకోవడమే మంచిదండి. ఇంక ఇప్పుడు అంతా కలిపేసి మరి కొంచెం సేపు అయితే మనం ఇలా మగ్గించుకోవాలి. కానీ దోసకాయ మటన్ కర్రీ మాత్రం అసలు వేరే లెవెల్ ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా దోసకాయ మటన్ కర్రీ వండారో లేదో కామెంట్లో కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడైతే మరొక స్టవ్ మీద అరటికాయ కూర కూడా వండేస్తున్నాను. ఇంకా ఉదయం నేను బట్టలు ఉతుక్కోవడం పనులు అయితే అన్నీ అయిపోయినాయండి. సండే అయినా మండే అయినా పనులు మాత్రం కామనే అనమాట. ఇంకా రోజు ఎప్పట్లాగానే 5 గంటలకే లేస్తానండి. ఒకవేళ లేటుగా లెగుద్దాము ఈరోజు సండే కదా పడుకుందాము అన్నా కూడా అసలు నిద్ర పట్టదనమాట. రోజు 5 అవ్వకముందే లేగడం అలవాటైపోయి మరి ఇంకా పడుకుందామన్నా నిద్ర పట్టదు. మరి ఎందుకులే అని చెప్పేసి ఇంకా లేచి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేసేస్తాను. సండే అనేసరికి కొంచెం బట్టలు కూడా ఎక్కువ ఉంటాయండి. ఇంకా బట్టలు అవన్నీ ఉతుక్కోవడం అంటే నేను చేత్తోనే ఉతుక్కుంటాను కాబట్టి బట్టలకి ఎక్కువ టైం పట్టేస్తాను అనమాట. ఇంకా బట్టలు ఉతుక్కొని ఆరబెట్టుకొని ఇంకా పాపది స్కూలు సాక్స్లు గట్రా అవి ఉంటాయండి. ఇంకా అవన్నీ ఈరోజే పెడతానమాట. ఏది ఉన్నా కూడా ఇంకా సండే మాత్రం మొత్తం అన్నీ ఉతుకుతాను. ఇంకా ఈరోజు ఎండ కూడా బాగానే వస్తుందండి. వారం 10 రోజుల నుంచి అసలు ఎండ అనేదే లేదు. మిషన్లో వేసిన బట్టలు అయితే త్వరగానే ఆరుతాయి, కానీ మనం చేత్తో పిండిన బట్టలు అయితే అసలు ఎక్కువ టైం పట్టేస్తుంది. ఎండ లేకపోతే అస్సలు ఆరవన్నమాట. నాకు మిషన్ లేదండి, ఇంకా నేనైతే ఇంకా చేత్తోనే పిండుకుంటాను.
ఇంకా చూడండి, మనకైతే ఇక్కడ దోసకాయ మటన్ కర్రీ మంచిగా చక్కగా ఉడుకుతుందండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు కొద్దిగా వాటర్ అయితే పోసేసుకొని ఇంకా బాగా చిక్కబడేంత వరకు, చక్కగా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు బాగా ఉడికించేసుకోవాలండి. మటను కొంచెం ఎక్కువసేపు ఉడికితేనే బాగుంటుందండి, మెత్తగా ఉడుకుద్ది అనమాట. ఇంకా ఉప్పు కారం అన్నీ కూడా ఒకసారి చెక్ చేసేసుకొని ఉడికించేసుకోవాలి. మరో పక్కనైతే మనకి అరటికాయ ఇంకా టమాటా కర్రీ కూడా రెడీ అయిపోతుందండి. ఇంకా టమాటా ఈ అరటికాయ కర్రీ మనకి త్వరగానే ఉడికిపోద్దండి, చక్కగా త్వరగా మగ్గిపోద్ది అనమాట. ఇంకా మా వారు ఏంటంటే వెజిటేబుల్స్ తినడానికి ఎక్కువ ఇష్టపడతారండి. మళ్ళీ ఇందులో కూడా మరి మసాలాలు గట్రా ఏమీ లేకుండా వండితే చాలండి. ఇంకా అరటికాయ కూర అయితే రెడీ అయిపోయింది. చక్కగా రైస్లో కలుపుకోవడానికి అయితే బాగుంటుంది. ఇంకా లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే మనకి కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. దోసకాయ మటన్ కర్రీ కూడా ఒక పక్కన అయితే ఉడుకుతుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను. గరం మసాలా అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి మరి కొంచెం సేపు అయితే ఉడికించుకోవాలండి. ఇంకా ఇప్పుడైతే మా వారికి బట్టలు అయితే ఇస్త్రీ చేయాలండి. మధ్యాహ్నం డ్యూటీకి వెళ్ళే డ్రెస్ అయితే ఐరన్ చేసి పెట్టాలి. ఇంకా పిల్లల బట్టలు కూడా ఉన్నాయన్నమాట. ఆ పిల్లల బట్టలు అయితే నేను సాయంత్రం ఖాళీగా ఉన్నప్పుడు చేస్తానన్నమాట. ఇంక ఇప్పుడైతే మా వారి డ్రెస్ మాత్రం చెయ్యాలి. ఇంకా అయిపోయిందండి, కర్రీ అయితే మనకు రెడీ అయిపోయింది. లాస్ట్లో మరి కొంచెం కొత్తిమీర వేసేసుకొని మనం ఇంకా కూర అయితే స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇంకా చింతపండు చారు పెట్టానండి ఒక పక్కన. మా వారికి అయితే ఎన్ని కూరలైనా ఉండనివ్వండి, చారు మాత్రం ఉండాల్సిందేనండి, చింతపండు చారు. ఇంక ఇదైతే డైజెషన్కి కూడా చాలా మంచిదండి. ఏ కూర వండినా కూడా చారు అయితే పెడతా ఉంటాను. ఇది వీడియో మనకి మన ఛానల్లో అయితే ఆల్రెడీ పోస్ట్ చేశానండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇంకా వంట అయితే మ్యాక్సిమం అయిపోయినట్టే. ఇంక ఇప్పుడు లాస్ట్లో ఒకసారి స్టవ్ అయితే తుడిచేసుకుంటానండి. ఇంకా ఆయిల్ మరకలు కానీ కూర మరకలు కానీ ఏ ఒకటి పడుతూ ఉంటాయి కదా, మనం ఒకసారి ఇట్లా తుడిచేసుకుంటే శుభ్రంగా ఉంటుంది అని చెప్పేసి తుడిచేసుకుంటానండి. ఇంకా పాలు అయితే రాలేదు, మాకు 11:30 ఆ టైం అవుద్దండి పాలు వచ్చేసరికి. ఇంకా పాలు కూడా కాస్తే నాకు ఈరోజు వంట అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా ఇదండి Sunday vlog అయితే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.